హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ లో మేకపోతులు సేల్స్ జరిగింది. ఎంత కొన్నారు, ఏ ఊరు నుంచి వచ్చారు అనేది ఒకసారి డీటెయిల్ గా చెప్పిస్తా వాళ్ళతోటి. అమ్మినోళ్ళు ఇక్కడే ఉన్నారు, కొన్నోళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. కొన్నది ఎవరు?
వాళ్ళే కొన్నారు.
వీళ్ళు కొన్నారు. అమ్మింది నువ్వు. ఎంత చెప్పావు చెప్పడం? ఎన్ని మేకపోతులు ఉన్నాయి?
తొమ్మిది చాలుతుంది. ఇరవై ఐదు వేలు చెప్పా.
ఇరవై జత ఇరవై ఐదు వేలు చెప్పినావు.
ఐదు వేలు చెప్పా.
ఎంత కొన్నారు ఫైనల్ గా?
పంతొమ్మిది.
ఇరవై ఐదు వేలు చెప్తే పంతొమ్మిది వేలు. మార్కెట్ ఎట్లా అనిపించింది నీకు?
డౌన్ గా అనిపించింది.
డౌన్. కొన్నోళ్ళు కూడా చెప్పాలిగా డౌన్ ఉందో ఫుల్ ఉందో.
అడుగు మరి.
నువ్వు నీకు అమ్మినోడికి నీకే డౌన్ అని.
ఇప్పుడు వాళ్ళు అమ్మిన వాళ్ళు డౌన్ అంటారు, మేమేమో రేస్ అంటాం.
ఆ అదే అదే చెప్ప అదే చెప్తారు ఇక.
ఇక అంతేగా జరిగేది.
ఇవైతే యూట్యూబ్ ఛానల్. ఇవి వచ్చే
వాళ్ళు
చెప్పడం జత ఇరవై ఐదు వేలు చెప్పారంట వాళ్ళు వచ్చేసి. పద్దెనిమిది వేలకు ఫైనల్ అయిపోయింది. కొన్న వాళ్ళు అయితే వీళ్ళే. ఏ ఊరండి? ఇక్కడేనా మీది?
ఎలగలేరమ్మా.
ఎలగలేరంట, దగ్గరేనండి, ఇక్కడే ఎలగలేరు నుంచి వచ్చారు. పిల్లలు అంత అంత
తక్కువ రేటు పడ్డాయా మంచి రేటు పడ్డాయా అడుగు.
మొత్తం తొమ్మిది మేకపోతులండి ఇవి వచ్చేసి. బలాల ఇరవై ఐదు వేలు చెప్పడం చెప్పారు కానీ అంత పడేటి కావు, చూస్తేనే అర్థమైపోతుంది. పద్దెనిమిది వేలకు కొన్నారంట వీళ్ళు వచ్చేసి. పంతొమ్మిదా? పంతొమ్మిది వేలు పడ్డాయంటండి. అంటే ఆ తొమ్మిదిన్నర, తొమ్మిది వేల ఐదు వందలు ఒక్కొక్కటి.
ఏం ఆదివారం మిమ్మల్ని ఆదివారం పొద్దున మధ్యాహ్నం
మీకు ఏమనిపించింది? మార్కెట్ రీజనబుల్ అనిపించిందా లేదా అనేది ఒకసారి కామెంట్ చేయండి.
రేపు రేపు కాదు, శుక్రవారం ఆదివారం ఆదివారం
పోతులు యావరేజ్ లైవ్ వెయిట్ వేసుకుంటే ఇరవై కేజీల వరకు వస్తాయండి. ఇరవై ఇరవై రెండు కేజీలు అలా వస్తాయి. ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు మధ్యలో కూడా రావచ్చు.
ఆదివారం మధ్యాహ్నం.
ఎందుకనంటే మధ్యలో ఉన్న పోతులు కొన్ని కొన్ని బాగున్నాయి.
ఏంటయ్యా? ఏ ఉండు, ఆటో వస్తుంది, ఎక్కిస్తున్నావు.
చివరి అంత కొద్ది బలాలు కూడా ఇగో ఇదొకటి బలం తక్కువ ఉందండి, ఈ రెండు బలం తక్కువ ఉన్నాయి.
అదిగో ఆటో. దాంట్లో ఎక్కిస్తామయ్యా, ఎక్కిద్దంటే పని
ఇరవై రెండు కేజీల నుంచి ఇరవై ఐదు కేజీల వరకు అయితే లైవ్ వెయిట్ వస్తుంది.
కట్టేసి వెళ్ళిపోతానా? ఓరు బాబు,
ఓకే, మీకు ఏమనిపించింది? ఇవి రీజనబుల్ రేటా కాదా అనేది ఒకసారి కామెంట్ చేయండి.
నేను మార్కులు వేసా.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనమే ముందు పోసేది, తర్వాత అన్న.
Bye friends.